హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఒకటే పిండితో మూడు రకాల ప్రసాదాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందు రోజు నైట్ బియ్యం నానబెట్టుకోవాలండి. అవి మార్నింగ్ లేచిన తర్వాత వడగట్టుకొని పక్కకు ఉంచుకోవాలి. అలానే కొంచెం శనగపప్పు, పచ్చి శనగపప్పు నానబెట్టుకోవాలి, సగ్గుబియ్యం నానబెట్టుకోవాలి. మనము చేయబోయే మూడు ప్రసాదాలు ఏంటంటే ఉండ్రాళ్ళు, కుడుములు, పాల తాలికలు. దానికోసం నేను పిండి పట్టుకున్నాను, మిక్సీ వేసుకున్నాను. కొంచెం పిండి కాబట్టి ప్రసాదాల కోసమే తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి నేను మిక్సీలో పెట్టుకున్నాను. పట్టుకొని జల్లెడ పట్టుకొని కొద్దిసేపు మూత గట్టిగా నొక్కి పెట్టి మూత పెట్టేసి ఉంచాలి. ఆ తేమ అయితే ఏదైతే ఉందో అది పిండికి పట్టి సాఫ్ట్గా ఉంటుంది పిండి. మనం చేసేటప్పుడు కానీ తినేప్పుడు కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు జల్లించుకున్న పిండిలో నుంచి కొంచెం పిండి సపరేట్ చేసుకుంటున్నాను. సపరేట్ చేసిన పిండితో పాల తాలికలు చేస్తాను. ఈ పిండితో మనము కుడుములు ఉండ్రాలు చేసుకుందాము. రెండింటికి ఒకటే పిండి. దీనిలో మనకి సరిపడినంత బెల్లం వేసుకోవాలి, పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి. అవి వేసుకొని మొత్తం ఆ బెల్లం అంతా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, అది వేసుకోవాలి. జనరల్గా అయితే బొబ్బర్ల పప్పు వేసుకుంటారు, బాగుంటుంది. బొబ్బర్ల పప్పు ఇప్పుడు అందుబాటులో లేదు కాబట్టి నేను శనగపప్పు వేస్తున్నా. మా చిన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ మాకు గృహప్రవేశాలు ఉన్నాయి అంటే బయట కట్టెల పొయ్యి పెట్టేసి దానిలో వాటర్ వేసి దానిలో వరిగడ్డి అంటారు కదా, ఎండుగడ్డి, అది వేసి దాని లోపల రాగి ఆకుల్లో ఈ కుడుములు చేసి దానిలో పెట్టి పైన మళ్ళీ వరిగడ్డి పెట్టేసి మూత పెట్టి సన్న మంట మీద అవి ఉడికే అంతసేపు ఉడికించుకుంటామండి. ఇది మేము ఎప్పుడెప్పుడు చేస్తామంటే గృహప్రవేశాలప్పుడు కంపల్సరీ కుడుములు ఉండ్రాళ్ళు కంపల్సరీ చేస్తాం. మళ్ళీ కుక్కల పండుగ అంటారు కదా, కుక్కల పండుగ అప్పుడు కూడా కంపల్సరీ ఉండ్రాళ్ళు కుడుములు చేస్తాము. ఎందుకు కుక్కలకి కొరికేస్తాం అన్నట్టు ఆ ఫెస్టివల్ అప్పుడు వాటికి కొరికేస్తాము. ఈ రెండు టైంలో కంపల్సరీ ఇవి మేము ఉండ్రాళ్ళు కుడుములు అనేది మేము కంపల్సరీ చేసుకునేవి. నెక్స్ట్ అది కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పాల తాలికలకు కూడా సేమ్ అలానే పిండిలో కొంచెం బెల్లం, ఒక టేబుల్ స్పూన్ బెల్లం, పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇది కూడా ముద్దలాగా వచ్చేలా కలుపుకోవాలి. మీరు అనుకోవచ్చు అది ఇది ఒకటేసారి కలిపి పెట్టుకోవచ్చు కదా అని. పాల తాలికల్లో మనము శనగపప్పు వేయమండి, ఓన్లీ కుడుములు ఉండ్రాలకే మనం శనగపప్పు వేస్తాం కాబట్టి అది సపరేట్గా కలుపుకున్నాము, ఇది సపరేట్గా కలుపుకున్నాము. ఇది నేను ప్రసాదాలకు కాబట్టి కొంచెం క్వాంటిటీయే చేసి చూపిస్తున్నాను మీకు. అలాగా కలిపి పెట్టుకున్న దాన్ని కూడా మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. ముందుగా మనం ఉండ్రాల పిండి కలుపుకున్నాం కదా, వాటిని మనము ఇది ఇడ్లీ పాత్రకి నూనె రాసేసి అందులో మనం కలిపెట్టుకున్న పిండిని ఉండ్రాళ్ళు కొన్ని, కుడుములు కొన్ని చేసుకోవచ్చు. మన ఇష్టం, ఏవైనా ప్రసాదాల కింద మనం 3, 5, 9 అలా పెడతాం కదా, అలా చూసుకొని చేసుకొని పెట్టుకోండి మీరు. నేనైతే కొన్ని ఉండ్రాళ్ళు కొన్ని కుడుములు చేస్తున్నాను. మనం ప్రసాదాలు పెట్టంగా మిగిలిన పక్కకు తీసేసుకోవచ్చు. తక్కువ క్వాంటిటీ చేసి చూపిస్తున్నానండి మీకోసము. అవి ఉడుకుతాయి, ఉడకగానే వాటిని తీసి పక్కకు ఉంచేసుకోవాలి. ఇవి రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ మనము పాల తాలికలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా గిన్నెలో మనం పాలు తీసుకోవాలి. పాలు ఎక్కువ పడతాయండి దీనికి, టేస్ట్ బాగుంటుంది. వాటర్ తక్కువ అని పాలు ఎక్కువ ఉండాలి. వాటర్ జస్ట్ వేసాము అన్నట్టు కొంచెం ఒక హాఫ్ గ్లాస్ అట్లా వేసుకుంటే సరిపోతుంది. ఈ పాలు మరిగే అంత లోపల మనం ఏం చేయాలంటే ఈ కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, వీటిని మనం తాలికల్లాగా చేసుకోవాలి. ఇలా రెండు చేతుల మధ్య ఇట్లా అంటే మనకి ఒత్తులు ఎలా చేస్తామో అలా చేసుకొని పెట్టుకోవాలి. వీటికి పేరు కూడా అదేనండి, పాల తాలికలు అంటే. తాలికలు అంటే ఇట్లా మనం రెండు చేతుల మధ్య పెట్టి చేస్తాం కాబట్టి వీటిని తాలికలు అంటారు. వీటిని పాలల్లో ఉడికిస్తాం కాబట్టి పాల తాలికలు అంటాము. ఇవి టేస్ట్ బాగుంటాయండి. మా చిన్నప్పుడే కాదు ఇప్పుడు కూడా ఇక్కడ హైదరాబాద్లో అనుకోండి మనకి బోనాలు ఉంటాయి కదా, విలేజెస్లో అలా కాదు, బోనాలు కాదు, శ్రావణ మాసంలో వచ్చే ముత్యాలమ్మ ఫెస్టివల్ ఉంటుంది. ఆ టైంలో కంపల్సరీ మేము ఇది చేస్తాము. అలా మనకి తాలికలు చేయడం అయిపోయిన తర్వాత ఇందులో మనం కొంచెం సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదా, అవి వేసేసుకొని కొంచెం ఉడుకుతున్నాయి అన్నప్పుడు మనం ఈ తాలికలు ఏవైతే ఉన్నాయో అవి వేసుకోవాలి. ఈ లోపల మనము తాలికలు చేయంగా కొంచెం పిండి పక్కకు పెట్టుకోవాలండి. ఆ పిండిలో కొంచెం వాటర్ పోసి థిక్ పేస్ట్ లాగా కలుపుకొని ఉంచుకోవాలి. ఎందుకంటే ఇది పాలల్లో మనం మిక్స్ చేస్తే అది పాయసం అనేది కొంచెం థిక్నెస్ వస్తుంది అన్నట్టు. అందుకోసమే మనం అది కలిపి పక్కన పెట్టేసుకొని తాలికలు ఏవైతే ఉన్నాయో అవి విడివిడిగా ఒక్కొక్కటి వేసుకోవాలి. ఎందుకంటే ఒకటేసారి వేసామనుకో ముద్దలాగా పడిపోయి ఉండగట్టేసిద్ది. అందుకని మనము విడివిడిగా ఒక్కొక్కటి వేసుకోవాలి ఓపికగా. అవి వేసుకొని కొంచెం ఉడికిన తర్వాత సరిపడినంత బెల్లం వేసుకోవాలి. ఈ స్వీట్ అయితే 2-3 కప్పులైనా ఈజీగా తినేయచ్చు, అంత బాగుంటుందండి. అవి ఉడికిన తర్వాత బెల్లం వేసాం కదా, బెల్లం కూడా కరిగేలా అంతసేపు చూసుకొని మనం ముందు ఏదైతే పేస్ట్ చేసుకున్నామో ఆ పేస్ట్ కూడా వేసి కలిపి దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకోవాలి. వేసిన లిక్విడ్ కూడా చిక్కగా అయ్యేంత వరకు కలుపుకొని అందులో మనము ఇలాచీ దంచి వేసుకోవాలి. ఇంకా ఇందులో మనం డ్రై ఫ్రూట్స్ వేసుకోమండి, దీనికి ఓన్లీ ఇలాచీ సరిపోతుంది. డ్రై ఫ్రూట్స్ వేస్తే టేస్ట్ మళ్ళీ చేంజ్ అయిపోతుంది. సో ఇలా చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. Thank you for watching.